హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ వే వచ్చేసరికి అంటే రేపు మండే రోజు గివ్ వే ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి గివ్ వే అనేది ఉంటుందండి. డ్రా తీస్తాను. డ్రాలో నేమ్ వచ్చిన వాళ్ళు గివ్ వే వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. మధ్యాహ్నం త్రీకి లైవ్ ఉంటుంది. జాయిన్ అవ్వండి. లైవ్లో కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. గిఫ్ట్ ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఏం లేదండి, లైక్ చేసి మీ మంచి కామెంట్ పెడితే కనుక గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజైతే మంచి కలెక్షన్తో వచ్చానండి. మంచి మంచి మోడల్స్ ప్యూర్ పంచలోహంలో అయితే రీస్టాక్ అయ్యాయి. చూసేద్దాం మోడల్స్. చూడండి, చెవిదిద్దులు ఎంత బాగున్నాయో, ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసిన ఎటువంటి డౌట్ అయితే ఉండదండి, అది గ్యారంటీ ఇవ్వగా ఇవ్వగలను నేనైతే. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ చూడండి ఎంత బాగుందో. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. గోల్డ్ అని మీరు కాదు అని చెప్పినా కానీ నమ్మరు, గోల్డ్ అనే అడుగుతారు, అంత బాగుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏపీ తెలంగాణ వరకు freeshipping ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా షా స్టార్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. Green with white stone combination ఉంటుంది, పింక్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. చూడండి, గోల్డ్ లుక్లో ఉంటాయి, సేమ్ ప్యూర్ పంచలోహం అండి. ప్రైస్ కూడా జస్ట్ త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మన దగ్గర మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ప్యూర్ పంచలోహంలో తాళీ చైన్స్ కూడా ఉన్నాయి. వన్ ఇయర్ గ్యారంటీ కూడా పెట్టామండి. అవి కూడా కావాలంటే మా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను లింక్ అనేది ఇస్తాను. లింకులో లింక్ ఓపెన్ చేస్తే చూడొచ్చు. ఎవరైతే టూ రెండు వేలకి టూ థౌజండ్ కనుక బై చేస్తే కనుక ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అండి, ఇట్లా స్టార్ ప్యాటర్న్లోనే ఉంటుంది. వైట్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. రూబీ స్టోన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగున్నాయి. ప్యూర్ పంచలోహం అండి. డైలీ యూజ్ చేసినా ఎటువంటి డౌట్ అయితే ఉండదండి. గోల్డ్ వాటాలే ఉంటాయి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, హార్ట్ ప్యాటర్న్లో ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ విత్ వైట్ కాంబినేషన్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, వైట్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లాగా జాలర్ టైపులో అయితే ఉంటుందండి. డాట్ డాట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. వైట్ స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఎంత బాగున్నాయో చూడండి. వైట్ కాంబినేషన్లో వైట్ కాంబినేషన్లో అయితే ఉంటాయి. డైమండ్స్ అంటే నమ్ముతారు, అంత బాగున్నాయి earrings అయితే. ప్రైస్ కూడా జస్ట్ ఫోర్ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, పికాక్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ విత్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. పికాక్ డిజైన్లో ఉంటుంది. చాలా బాగున్నాయండి, చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఇది కూడా అంతేనండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. చెవిదిద్దుల కాంబినేషన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇది కూడా అంతేనండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ విత్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి, ఎటువంటి డౌట్ అయితే లేదు. డైలీ యూజ్ చేసే చేయొచ్చండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ఇంకా కాంబినేషన్ చాలా బాగుందండి. White with ruby combination just four hundred పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, స్టార్ డిజైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. వైట్ విత్ రూబీ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. డైలీ యూజ్ చేయొచ్చండి. సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. డైమండ్స్ లాగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి just four six three sixty పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, white with re green white combination ruby కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది వస్తుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ కూడా ఉంటుందండి. లైవ్లో జాయిన్ అవ్వండి. మధ్యాహ్నం త్రీకి ఉంటుందండి లైవ్ అనేది. లైవ్లో కనుక జాయిన్ అయ్యి లైక్ చేసి కామెంట్ పెట్టిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఇన్స్టా పేజీ కూడా ఉందండి, Sri vijaya collection అని మనకి. ఈ పేజీని ఫాలో అవ్వండి. పేజీలో కనుక ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. Thank you for watching. Bye అండి.